బాగా గుమగుమలాడుతుంది దండలు వేసుకొని పెండ్లి కొడుకులక. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి అలానే ఫ్రెండ్స్ మరి సింగిల్గా ఉన్నటువంటి కిలారి కోడి అని చెప్పుకోవచ్చు. మీకైతే కనిపిస్తుంది ఈ వీడియోలో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మరి ఈ పాటికి కోడిని గుర్తుపట్టడానికి మన ఆయన లాలాపన గారి ఇది ఇది ఒకటే ఉందా? ఇది ఏనా పళ్ళు వరుస ఉందా అని కలిపింది?
ఇది ఒకటేనా? ఆరు ఉంది.
ఆరు పళ్ళతో ముర్రలతో ఉంది కదా వాటలతో. ఏం చెప్తున్నారు కోడి రేటు?
తొంభై ఆరు.
తొంభై ఆరు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి నైంటీ సిక్స్ థౌసండ్ తొంభై ఆరు వేలుగా చెప్తున్నా. మరి ఏ పక్క వస్తుంది సేద్యంలో?
రెండు పక్కలు వస్తుంది అన్న.
రెండు పక్కల గ్యారంటీనే. ఏమైనా సేద్యం పనులు కూడా మన గిరక బండికి వచ్చినాయి.
రెండు ఆరులు వస్తుంది.
సేద్యం పనులతో పాటు గిరప గిరక బండికి కూడా మంచి భరోసా ఇస్తారు. ఎవరైనా వస్తే కూడా కట్టుకొని చూసుకునే అవకాశం ఉండదు.
ఉంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అయినకల్.
ఫ్రెండ్స్ మరి వారి లొకేషన్ తెలిసిన విషయమే. అయినకల్ గ్రామం, మాస్పరి మండలం, కర్నూలు జిల్లా, లాలాపన్న గారిది. నీ నెంబర్ చెప్పు.
Nine one six zero double six seven one nine four.
Nine one six zero double six seven one last nine four. Right friends మరి చూశారు కదా కోడే వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలాగే దీని వెనుక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా జరిగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత, Kurnool district in A P. Thanks for watching Gana farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్ ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మంచి సైజులతో మరి కిటకిటలాడుతుంది. మరి ఫుల్ వీడియో కోసం మన ఛానల్ ఓపెన్ చేసి చూడండి. ఫుల్ వీడియో కూడా వివరాలు సేకరించి అన్ని అప్లోడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.